హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండితో సాయంత్రం అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందామండి. ముందు ఇలా కలిపేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటా గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. ఇలా మనం బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల మనకి పై పూత అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి ఫ్రై అయిన తర్వాత. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. కలిపేసేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇది నానుతూ ఉంటుందండి. ఈలోగా రవ్వ కూడా మనకి నానుతుందనమాట పిండితో పాటు. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికి స్టఫింగ్ అనేది మనం రెడీ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి పెట్టుకున్నామండి, ఇవి కూడా వేసేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు. మనకి అల్లం వెల్లుల్లి ముక్కలు చక్కగా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి. ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకున్నాము, అలానే వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ అనేది ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితే సరిపోతుంది ఉల్లిపాయ.
ఇలా మగ్గిన తర్వాత ఒకటిన్నర కప్పు క్యాబేజ్ తీసుకున్నామండి. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. ఈ క్యాబేజీ క్లిప్పింగ్ అనేది మిస్ అవ్వలేదు, కానీ ఆ క్లిప్పింగ్ ఏంటో తెలియదండి, ఇక్కడ యాడ్ అవ్వట్లేదు అనమాట. అందుకని వేసిన తర్వాత మాత్రమే నేను చూపెట్టాను. మనం క్యాబేజీ వేయగానే రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుందామండి. లేదంటే చాలా నీరు వచ్చేస్తుంది అనమాట. మనకి వేగటానికి చాలా టైం పడుతుంది. అందుకని రెండు నిమిషాల పాటు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాము. నీరంతా ఎక్కువగా రాకుండా ఉంటుందండి. వచ్చినా కానీ వెంటనే మనకి ఎగిరిపోతుందనమాట. ఇలా సన్నగానే కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవటం వీలు కాదనుకున్నప్పుడు మీరు మనకి పొటాటో చిప్స్ కట్ చేసుకునేది ఉంటుంది కదా, చాపర్ లాంటిది, దాంతో కూడా మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. తురిమేసుకోవచ్చు దాని మీద పెట్టేసేసి. రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు వేసుకోవడం తొందరగా మగ్గుతుందండి మనకి క్యాబేజీ అనేది. చూసారు కదా, నీరంతా మనకి ఎగిరిపోయిందనమాట. ఇంకేదన్నా కొంచెం నీరు వచ్చినా కానీ మనం ఉప్పు వేసుకోవటం వల్ల అది కూడా ఎగిరిపోతుంది. హైలోనే పెట్టుకుని కుక్ చేసుకుందాము. మనకి చక్కగా మగ్గిందండి క్యాబేజీ. ఇప్పుడు వచ్చేసి ఒక అరకప్ అనమాట ఇది క్యారెట్ కట్ తురుము పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాము. క్యారెట్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి క్యాబేజీ ముందే ఫ్రై అయిపోయింది కాబట్టి క్యారెట్ మనకి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, మసాలాలన్నీ వేసేసుకుందామండి. ఆ లోపలే మనకి క్యారెట్ అనేది మగ్గుతుంది. పావు టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక్క పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ చాట్ మసాలా వేసుకుందామండి. చాట్ మసాలా లేదనుకోండి మీరు కొంచెం గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఒక రెండు మూడు చుక్కలు నిమ్మరసం పిండుకొని, అంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. ఒక అర టీ స్పూన్ కారం వేసుకుందామండి. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. ఈ స్టఫింగ్ అనేది కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అందుకని కొంచెం మనం అర టీ స్పూన్ కారం వేసుకున్నాము. కారం ఇంత వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే పావు టీ స్పూన్ కూడా వేసుకోండి. మీరు కారం తగ్గించుకుని వేసుకోండి.
చూసారు కదా, మన స్టఫింగ్ అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఎక్కడ నీరు అనేది లేదండి, మనకి ఇలానే ఉండాలన్నమాట స్టఫింగ్. ఇప్పుడు కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి స్టఫింగ్. పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టుకుందాము. ఈలోగా మన పిండి అయితే నానిపోయిందండి, తీసి చూద్దాము. ఒకసారి మళ్ళీ మంచిగా మనం కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం పూరీ చేసుకుంటాం కదా, ఆ సైజులో చిన్న చిన్న పూరీలాగా బాల్స్ ప్రిపేర్ చేసేసుకుందామండి. పూరీకి ఎలా చేసుకుంటామో అలా నేను ఇక్కడ మనం తీసుకున్న పిండికి ఏడైతే వచ్చినాయండి. కొంచెం పొడి పిండి వేసుకుని మనం చిన్న చిన్న పూరీలాగా రోల్ చేసుకుందాము. మరీ పలుచగా కాకుండా మరీ ముద్దుగాను కాకుండా కొంచెం మీడియంగా ఉండే విధంగా మనం రోల్ చేసుకుందామండి. ఇలా రుద్దుకున్న తర్వాత కొంచెం నువ్వులు, కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం ఆకులు వేసుకుందాము. వేసేసి కర్ర పెట్టి ఒకసారి రుద్దేసుకుందామండి. అతుక్కుంటుంది మనకి పిండితో పాటు. ఇప్పుడు దీన్ని తిరిగేసుకుందాము. ఈ నువ్వులు కొత్తిమీర ఆకు అనేది మనకి పైన కనబడుతూ ఉండాలి వేగిన తర్వాత, అప్పుడు బాగుంటుంది అనమాట. నువ్వులు కూడా మనకి వేగి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు మధ్యలో స్టఫింగ్ పెట్టుకుందామండి. స్టఫింగ్ మరీ కొంచెం కాకుండా కొంచెం ఎక్కువగానే పెట్టుకుందాం, తినేటప్పుడు బాగుంటుందన్నమాట. చూడండి, రెండు పక్కల అంచులు ఇలా క్లోజ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి కట్ చేసుకుందాము. అంతేనండి, ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందాం. చూసారు కదా, చక్కగా ఒక మంచి షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్ మీరు మనం కజ్జికాయలు చేసుకుంటాం కదా, దానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. కజ్జికాయ మేకర్ లేదనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నూనె వేడెక్కిందండి. పట్నాన్ని వేసేసుకుని రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందండి. హైలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ముందుగానే పైన వేయగానే కలర్ వచ్చేస్తుంది అనమాట. మనం గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఎలా ఫ్రై అయిందో, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే Snacks అడిగారనుకోండి, వేడి వేడి ఇలా చేసి ఇవ్వండి. టీ టైంలోకి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. అప్పటికప్పుడు అయిపోతుందని అయితే నేను చెప్పానండి. ఖచ్చితంగా అరగంట సేపు అయితే పడుతుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.